Hello, hi, welcome back to Touch of Telugu Taste. నేనైతే అంబలి చేద్దామని ముందుగా చోడు పిండిని తీసుకొని వాటర్లో ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకొని ఎసరు మరిగిన తర్వాత ముందుగా మనం కలిపాం కదండి పిండి, వాటర్ని అనేది ఇందులో సిమ్లో పెట్టుకొని వేయాలి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని వేయడం వలన పిండి అనేది ఉండలు కట్టకుండా నార్మల్గా వస్తుంది. లేదా హై ఫ్లేమ్లో మనం చేసినట్లయితే మాత్రం పిండి అనేది ఉండలు కట్టి అంత బాగా రాదు. నేనైతే అంబలి చేద్దామని అనుకున్నాను, కానీ అది కొంచెం వాటర్ తక్కువ అయ్యి తోప అయిపోయింది. సో మనం ఎప్పుడైనా అంబలి చేస్తే పిండి క్వాంటిటీ తగ్గించాలి, వాటర్ క్వాంటిటీ పెంచాలి. నాకు తెలియక ఈ విధంగా చేశాను. ఇలాంటి రెసిపీస్ కోసం లాస్ట్లో సాల్ట్ వేసుకొని ఒక 2 through 5 2 minutes cook అయిన తర్వాత దించేయడమే, అంతే.